రేపు సోమవారము పుత్ర గణపతి వ్రతం అండి. ఈ పుత్ర గణపతి వ్రతం రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా సరే ఈ కూర తింటే చాలండి, అదృష్టం పడుతుంది. పుత్ర గణపతి వ్రతం రోజున ఏ కూర తింటే పుణ్యం వస్తుంది, సకల శుభాలు మనకి కలుగుతాయి, కుబేరులుగా మారే అవకాశాలు కలుగుతాయి. ఈ రోజు ఈ కూర తినడం వల్ల మీ సుడి తిరిగిపోతుంది. మీరు ఏ పని చేసినా సరే అందులో విజయాన్ని చూస్తారండి. ఈ పుత్ర గణపతి వ్రతం రోజున ఆడవాళ్ళు ఏ కూర వండి ఇంటిలోని వాళ్ళకి గనక పెట్టినట్లయితే గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా జీవిస్తారు. ఈ కూర తినటం వల్ల మీ బరి దరిద్రం మొత్తం తొలగిపోతుంది. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. మన హిందూ పురాణాలలో పుత్ర గణపతి వ్రతానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. పాల్గొన శుద్ధ చవితి రోజున ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తారు. భాద్రపద శుద్ధ చవితి నుంచి సరిగ్గా నూట ఎనభై రోజులు అంటే ఆరు నెలలు గడిచేసరికి పాల్గొన శుద్ధ చవితి అయితే వస్తుందండి. ఆనాటికి వినాయక చవితికి గణపతి నక్షత్ర సమూహం సూర్య అస్తమయం కాగానే ఉదయిస్తుంది. వేదంలో చెప్పిన సూత్రం ప్రకారం ఆనాడు కూడా పూజ్య దేవత గణపతి అండి. అందు అందుకే ధర్మశాస్త్రకారకులు ఆనాడు పుత్ర గణపతి వ్రతం అన్నారు. పుత్ర గణపతి వ్రతం పాల్గొన శుద్ధ చవితి రోజున చేస్తారండి. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం గణపతిని పూజించి చంద్రోదయ సమయాన గణపతికి, చంద్రునికి, చతుర్థి దేవతకు చందన దూర్వాక్షులతో ఆద్య ప్రదానం చేయాలి. ఈ విధంగా గనక చేస్తే సర్వకార్యసిద్ధి కలుగుతుంది. పాల్గుణం విష్ణు ప్రీతికరం అంటోంది భాగవతం. పాల్గొన శుద్ధ తదియ శాలివాహన శకల సంవత్సరాది పాల్గొన మాసంలో వచ్చేటువంటి శుక్ల పక్ష చతుర్థి రోజున పుత్ర గణపతి వ్రతాన్ని అయితే చేస్తారు. వినాయక చవితి వ్రతంలాగానే ఈ వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుందండి. మంచి సంతానం కోసం, సంతానం లేనటువంటి వాళ్ళు సంతానం కలగడం కోసం ఈ వ్రతం అయితే చేసుకుంటూ ఉంటారు అని చెప్పేసి పురాణాలలో చెప్పడం అయితే జరిగింది. చతుర్థి రోజున గణపతికి చేసేటువంటి పూజా కార్యక్రమాల వలన సంతానం కలుగుతుంది అన్న నమ్మకం. కేతు అనుగ్రహానికి వినాయక చవితి, సంకష్టహర హర చతుర్థి, పుత్ర గణపతి వ్రతం చేస్తే ఫలితం ఉంటుందని సిద్ధాంతాలు అయితే తెలియజేస్తున్నాయి. ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ పుత్ర గణపతి వ్రతం రోజున ఏ కూర వండాలి, ఏ కూర తినాలి అనేటువంటి విషయాలను వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ మీరు కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. వినాయక చవితి లాగానే ఆచరించుకునే ఈ పుత్ర గణపతి వ్రతాన్ని పూర్వకాలంలో సద్గుణ సంపన్నుడు, వీరుడు అయినటువంటి కొడుకు పుట్టడం కోసం రాజులు ఆచరించేవారని చెప్పేసి మనకి ఈ పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుందండి. వినాయకుని శిరస్సును ఖండించి ఆ తర్వాత పరమ వాత్సల్యంతో గజముఖాన్ని ఆ గణపయ్యకు అతికించినటువంటి శివయ్య జగదాంబతో కూడి చిన్నారి గణపయ్యను ఒడిలో కూర్చోపెట్టుకుని దేవతలకు దర్శనం ఇచ్చారు. అలా దర్శనమిచ్చినటువంటి గణపయ్యను దేవతలందరూ కూడా స్తుతించారు. అప్పుడు గౌరమ్మ ఎవరైతే పాల్గొన శుద్ధ చవితి రోజున దేవతలు చేసినటువంటి ఆ పుత్ర గణపతి స్తోత్రం చేస్తారో వారి వంశం వృద్ధిని పొందగలుగుతుంది అని చెప్పేసి వరాన్ని అనుగ్రహించింది. ఇది వరాహ పురాణంలో ఉన్నటువంటి వృత్తాంతం. భారతీయ సనాతన సాంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. వేదంలో చెప్పబడినటువంటి ప్రకారం మనిషి పుడుతూనే మూడు గుణాలతో పుడతాడు. ఋషి రుణం, దేవరుణం, పితృరుణం అనేటువంటివి ఆ మూడు రుణాలు. అందులో చివరిదైనటువంటి పితృ రుణం తీరాలి అంటే సంతానవంతుడై ఉండాలి. ఇదే విషయాన్ని కూడా ధర్మశాస్త్రాలు కూడా పున్నామ నరకత్రయ ఈతి పుత్ర అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అంటే పుత్రుడు అనేటువంటి వాడు పున్నామ నరకాల నుంచి రక్షిస్తాడని చెప్పడం జరుగుతుంది. అయితే పుత్ర సంతానానికి ప్రాముఖ్యత లభించడంలో ఒకనాటి సాంఘిక పరిస్థితుల ప్రభావం కూడా ఉందనే చెప్పవచ్చు. ఆరో ఆనాటి ప్రభువులు పుత్రుడు జన్మిస్తే తమ తరువాత వంశ పారంపర్యంగా రాజ్యపాలన స్వీకరిస్తారని చెప్పేసి భావించేటువంటి వాళ్ళు, అదేవిధంగా వ్యవసాయ పనుల్లో తదితర పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పేసి సామాన్య ప్రజలైతే భావించేవాళ్ళు. ఆ విధంగా ఈ భావన ప్రజల్లో స్థిరంగా అయితే నిలిచిపోయిందని చెప్పేసి చెప్పవచ్చు. కార్యాన్ని ఆచరించేటువంటి వాళ్ళు దాని ఫలితాన్ని అనుభవించ తీరాల్సిందే కదా. ఈ పూర్వ జన్మలోదైనా సరే, ఈ జన్మలోదైనా సరే ఆయా పాప ఫలితాలను అనుసరించి మనిషి జీవన విధానం అయితే సాగుతుందని చెప్పేసి కర్మ వికాసం మొదలైనటువంటి గ్రంథాల్లో చెప్పడం అయితే జరుగుతుంది. సంతాన రత్నాకరమైనటువంటి జ్యోతిష్య శాస్త్ర గ్రంథంలో సంతానం కలగకపోవడానికి స్త్రీ సంబంధంగా పదమూడు దోషాలు, పురుష సంబంధంగా ఎనిమిది దోషాలు ప్రధానంగా చెప్పడం అయితే జరుగుతుంది. మీకు తెలిసి తెలియక చేసినటువంటి పితృ సంబంధమైనటువంటి దోషాల వలన సంతాన భాగ్యానికి మీరు దూరం కావాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్తుంది జ్యోతిష్య శాస్త్రం. వ్యక్తి యొక్క జాతక చక్రానుసారం ఆయా గ్రహాలు దుష్ట స్థానాలలో ఉన్నను లేక పాప గ్రహాలతో కలిసి ఉన్నా సరే దాని ఫలితం వలన ఏంటంటే సంతాన భాగ్యం కలగకపోవచ్చు. అలాంటి ప్రారబ్ధాన్ని అనుసరించేటువంటి ఏర్పడే సర్వవిధ దోషాలను పోగొట్టుకోవడంలో విఘ్నేశ్వరుడు ప్రథముడు. పుత్ర సంబంధమైన దోషాలన్నింటికీ కూడా సులువైన పరిష్కారం అనేది ఈ పుత్ర గణపతి వ్రతంలో ఉంది. ఈ చండీ వినాయకౌ కలియుగంలో పార్వతీదేవి గణపతి త్వరగా అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి దేవతలు అనే శాస్త్రాలలో చెప్పడం జరిగింది. సకల విద్యలను ప్రసాదించేటువంటి సిద్ధి ప్రదాత గణపతి.
త్రాంతి లభతే పుత్రాం అంటూ గణపతి ఆరాధన వలన ఏంటంటే సంతానాన్ని మనం పొందగలుగుతామని చెప్పి నారద పురాణాలు తెలియజేస్తున్నాయి. దేవతాగణాలకు ఆదిగా, విఘ్నాలకు అధిపతిగా ఆవిర్భవించినటువంటి గణపతికి ఆకారాన్ని బట్టి, ఆధిపత్యాన్ని బట్టి అనేక నామాలైతే ఏర్పడ్డాయి. ఎల్లప్పుడూ కూడా మూలాధారంలో నివసించేటువంటి వినాయకుడిని యోగులు ప్రతి నిత్యం ధ్యానిస్తూ ఉంటారని గణపతి అథర్వశీర్షం చెప్తుంది. వినాయక చవితి వ్రతం, సంకష్ట చతుర్థి వ్రతం, దూర్వా గణపతి వ్రతం తదితర వ్రతాల్లో గణపతిని ఉద్దేశించినవే అయినప్పటికీ కూడా పుత్ర ఫలప్రదంగా చెప్పబడింది మాత్రం పుత్ర గణపతి వ్రతం. గణపతియే ప్రధాన దైవంగా ఆరాధించబడేటువంటి పుత్ర గణపతి వ్రతాన్ని పాల్గొన శుద్ధ చవితి రోజున ఆచరించాలని వ్రత నిర్ణయ చంద్రిక అనేటువంటి గ్రంథంలో చెప్పడం జరుగుతుందండి. ఈ పుత్ర గణపతి వ్రతం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ఈరోజు ఉదయాన్నే తలంటు స్నానం చేసి వ్రతానికి కావలసినటువంటి దూర్వాలు, గన్నేరు పువ్వులు, ఉండ్రాళ్ళు, అరటిపళ్ళు తదితరాలను వ్రతానికి ముందుగా సిద్ధం చేసేసుకోవాల్సి ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇంటిలో ఈశాన్య భాగంలో నేలపైన అలికి దానిపైన తెల్లని వస్త్రాన్ని పరవాలి. దానిపైన ధాన్యాన్ని పోసి మధ్యలో వినాయకుడు ప్రతిమను స్థాపించుకోవాలి. వ్రత లేనట్లయితే కలశం కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే మట్టితో గణపతి ప్రతిమను కూడా చేసి పెట్టుకోవచ్చు. దీపారాధన చేసిన అనంతరం ఏంటంటే దోష నివారణ ద్వారా సంతాన ప్రాప్త్యం పుత్ర గణపతి వ్రతం కరిష్యే అని చెప్పేసి సంకల్పం చెప్పుకొని పూజనైతే చేయాలి. విఘ్నేశ్వరుడికి ఓం గణపతి ఏ నమః అంటూ ఓం గం గణపతి ఏ నమః అని చెప్పి చెబుతూ ఉపచారాలు చేయాలి. పంచామృతాలతో అభిషేకించి ఇష్టమైన వండ్రాలు, అరటిపళ్ళు, రకరకాల పళ్ళు నైవేద్యం పెట్టి నీరాజనతో ముగించాలి. గణపతి యొక్క ప్రీతి కొరకు ఇరవై ఒక్క నామాలైనటువంటి రజాస్యుడు, విఘ్నరాజు, లంబోదరుడు, శివాత్మజుడు, వక్రతుండు, శూర్పకర్ణుడు, కుప్తుడు, వినాయకుడు, విఘ్ననాశకుడు, వికటుడు, వామనుడు, సర్వార్థనాశి భగవాన్, విఘ్నహర్త, ధూమ్రుడు, సర్వదేవ దేవాది దేవుడు, సుముఖుడు, ఏకదంతుడు, ఫాలచంద్రుడు, గణేశ్వరుడు, గణపుడు. ఈ నామాలను చదువుతూ ఇరవై ఒక్క దూర్వాలు గన్నేరు పుష్పాలను గణపతి పైన అయితే ఉంచాల్సి ఉంటుంది. ఆ అనంతరం పుత్ర గణపతి కథను చదివి అక్షింతలను దంపతులు శిరస్సు పైన చల్లుకోవాలండి. పిదప తీర్థ ప్రసాదాలను స్వీకరించేసి ఆనాటి సాయంత్రం వేళలో భోజనాన్ని చేయాల్సి ఉంటుంది. ఈ పూజలో ఖచ్చితంగా గరికనైతే వదలాలండి. దూర్వాల విశిష్టతను మహానారాయణ ఉపనిషత్తు అయితే ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. పావనమైనది, పవిత్రమైనది, వేల వేల ద్రవ్యాల కంటే కూడా ఉత్తమమైనది, సులువుగా అంకురించేటువంటి స్వభావం కలిగిన దూర్వా పాపాలను తొలగించుగాక.
భూమి మీద నిలిచిన దూర్వ ఎక్కడైతే భూమిని తాకుతుందో తాకిన ప్రతి చోట కొత్తగా ఒక దూర్వం పుడుతుందండి. ఇట్లా దాని జాతి విస్తరిస్తూనే ఉంటుంది. ఎలా అయితే దూర్వాలు వృద్ధి చెందుతూ ఉన్నాయో అదేవిధంగా మా వంశం కూడా వృద్ధి చెందాలి. ఇంతటి అద్భుతమైనటువంటి భావన ఉన్నందువలనే సంతానపరమైనటువంటి పూజాధికారాలలో దూర్వాలకు విశిష్టత కల్పించారని చెప్పి చెప్పడం జరుగుతుంది మన పెద్దలు. ఇక వీడియోలోనికి వస్తే ఈ పుత్రగణపతి రోజున ఆడవాళ్ళు ఇంటిలో బీరకాయ అయితే వండాల్సి ఉంటుంది. ఈ పుత్రగణపతి వ్రతం రోజున అందరూ తప్పనిసరిగా బీరకాయను వండండి. బీరకాయను కూర కూర రూపంలోనే కానీ పచ్చడి రూపంలోనే కానీ పుత్ర గణపతి రోజున బీరకాయను పప్పులో వేసుకుని అయినా సరే వండుకొని తినవచ్చు. పప్పు, బీరకాయ, బీరకాయ పచ్చడి, బీరకాయతో ఇక రకరకాలుగా అన్ని డిషెస్ను చేసేసుకొని ఏదో ఒక రకం చేసుకొని తినవచ్చు. ఈ విధంగా చేయడం వలన మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. బీరకాయలో చాలా రకాల పోషకాలు ఉంటాయి. ఈ కూర తినడం వల్ల మీలో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల మీకు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. ఇక బీరకాయలు వండుకొని తినడం వల్ల మీ జీర్ణ వ్యవస్థ అనేది మెరుగుపడుతుంది. బీరకాయలు మంచి పోషకాహారం కాబట్టి పుత్రగణపతి వ్రతం రోజున అందరూ తప్పకుండా బీరకాయను తినండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే కదా. ఈ పుత్రగణపతి వ్రతం రోజు బీరకాయ వండుకొని తిన్నట్లయితే సకల శుభాలు కలుగుతాయి. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి వెళ్తారు. అయితే ఈసారి పుత్రగణపతి వ్రతం సోమవారం అయితే వచ్చింది కాబట్టి మాంసాహారం స్వీకరించకండి. అంటే కొంతమంది ఆదివారం తెచ్చుకున్న మాంసాహారాన్ని కొంచెం తీసి నెక్స్ట్ మళ్ళీ సోమవారం కూడా తింటూ ఉంటారు. కూర మిగిలిపోయినా వేడి చేసుకుని తినటము ఇట్లాగా అనేది చేస్తారు. ఈ వ్రతం రోజున మ్యాక్సిమం ఎవ్వరూ కూడా తినకండి. చికెన్, మటన్, ఫిష్ ఫ్రైలు ఇలాంటివి ఏవి కూడా స్వీకరించకండి. మీరు ఈరోజు ఈ కూరలు కనుక తిన్నట్లయితే మీకు దరిద్రం పడుతుంది. ఈ పుత్ర గణపతి వ్రతం అనేది ఒక పుణ్యతిథి. ఈరోజు మీరు చేసేటువంటి పూజలకి చాలా ఫలితం దక్కుతుంది. కానీ ఈరోజు పొరపాటున ఈ కూర తిన్నా వండినా దరిద్రం పడుతుంది. ఈ కూరలను బయట నుంచి కూడా తీసుకుని రాకూడదండి. అదేవిధంగా ఈరోజు మీరు వండేటువంటి కూరల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకోండి. ఇవి మాంసాహారంతో సమానమైనటువంటి పదార్థాలు కాబట్టి బీరకాయలు ఉల్లి వెల్లుల్లి కూడా లేకుండా చూసుకోండి. ఈరోజు సాత్విక ఆహారాన్ని అయితే స్వీకరించండి. సాత్విక ఆహారం స్వీకరించడం వల్ల శక్తి, ఆనందం, ప్రశాంతత, మానసిక స్పష్టత అనేది కలుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ పుత్రగణపతి వ్రతం రోజున బీరకాయ కూరను తప్పకుండా స్వీకరించండి. ఆ గణనాథుని అనుగ్రహం పొందండి. హ్యాపీగా జీవించండి. ఆ వ్రతాలు ఆచరించారు, సంతానాలు లభించలేదు, చివరికి ఈ జన్మలో పుత్ర యోగం లేదు అనుకొని చెప్పి ప్రాణ త్యాగానికి సిద్ధం పడిన ఒక వచ్చినటువంటి మహర్షి బ్రహ్మదేవు దగ్గరకు వెళ్ళి ఉపాయాన్ని అడుగుతారండి. అప్పుడు కృతవీరుని పూర్వజన్మ వృత్తాంతాన్ని నారదుడికి ఏ విధంగా తెలియజేశారు? నారద, కృతవీరుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. అతను మరణించే వరకు అనేక రకాల దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ పాపాలు నశించి సంతానం తావు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో నారదుడు చెప్పిన ప్రకారంగా ఆ దంపతులు ఇద్దరూ కూడా గణేశుణ్ణి ఆరాధించి మెప్పించి తత్ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారంటండి. ఈ వ్రతాన్ని సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీదేవికి చెప్పారని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. ఎంతోమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరించి సత్ఫలితాన్ని అయితే పొందినట్లుగా కూడా పురాణాలలో మనకి చెప్పడం జరిగిందండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రాచుర్యాన్ని పొందుతూ సంతానహీనులకు కల్ప వృక్షంగా నిలుస్తూ ఉన్నటువంటిది ఈ పుత్ర గణపతి వ్రతం అండి. ఇక అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ పుత్ర గణపతి వ్రతం రోజున ఇంటిలో కూడా పొరపాటున ఈ కూరనైతే అస్సలు వండకండి. ఎవరూ కూడా ఈ రోజుని ఈ కూరను తినకండి. కాదని ఈ రోజుని ఈ కూరను తిన్నారు అంటే ఇంటికి దరిద్రం అయితే ఖచ్చితంగా పడుతుంది, జ్ఞానం నశిస్తుంది, జ్ఞానం హరించుకుపోతుంది, చేతిలో కూడా రూపాయి మిగలదండి, కష్టాల పాలైపోతారని చెప్పేసి ఆ విఘ్నేశ్వరుని అను ఆగ్రహానికి గురవుతారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరూ కూడా ఈ పుత్ర గణపతి వ్రతం రోజుని ఎవరూ తినకండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజున తినకూడని ఆ కూర ఏంటండి అనేటువంటి విషయాన్ని కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన ఈ పుత్ర గణపతి వ్రతం రోజున ఇంటిలో పొరపాటున కూడా దొండకాయ కూరనైతే వండకండి. ఈ కూర అనే కాదు, ఏ రూపంలో కూడా మనం దొండకాయనైతే స్వీకరించకూడదు. చాలామందికి కూడా తెలియక ఈ రోజున దొండకాయ కూరను వండుకొని అయితే తినేస్తారు. కానీ దాని తర్వాత భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు అయితే ఏర్పడతాయి. అలానే నాన్ వెజ్ని కూడా తినకండి. దొండకాయ నాన్ వెజ్ని ఈ రెండింటిని కూడా ఏ రూపంలో కూడా స్వీకరించకండి. కాదని గనక మనము ఈ దొండకాయ కానీ నాన్ వెజ్ కానీ తిన్నాము అంటే దరిద్రం అయితే పడుతుంది, కష్టాల పాలైపోతాము, చేతిలో పైసా కూడా మిగలదండి. ఈరోజు ఎవ్వరూ కూడా దొండకాయని తినకూడదు. నాన్ వెజ్ని మాత్రం పుత్రగణపతి వ్రతం చేసేవాళ్ళు తినకండి. కాబట్టి అందరూ కూడా ఈ కూరను తినకోకుండా జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కష్టాల పాలైపోతారు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.